మన సేవాలాల్ గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శోభన్ నాయక్ గారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతాము.
ఈనాటి శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి పురస్కరించుకొని ఈ ఖానాపురం హవేలీలోని ఈ కాలనీలో భారీ ఎత్తున ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కిషన్ నాయక్ గారికి, సేవాలాల్ సేన రాష్ట్ర కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా ఈ గుడి నిర్మాణంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి స్థానిక నాయకులకి, కార్పొరేటర్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన బహుజన నాయకులందరికీ మొదటగా తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాను. మీ అందరి సంఘీభావాన్ని ఈ గోర్ బంజారా జాతికి తెలియజేసినందుకు ముందుగా మీకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను. ఈ రోజున ఫిబ్రవరి 15వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు వారం రోజులు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రం అంతటా, ఒక తెలంగాణ రాష్ట్రం కాదు, దేశమంతటా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామం, ప్రతి తండా, ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గ స్థాయి నుండి ప్రతి జిల్లా స్థాయిలో కూడా వందల కొద్ది గ్రామాల్లో ఈ కార్యక్రమాలు గత 5 రోజుల నుంచి ముమ్మరంగా నడుస్తా ఉన్నాయి. అందులో భాగంగా రేపు 23వ తారీఖు దాకా కూడా ఇలాగే నిర్వహించబడుతున్నాయి. మరి మన భారతదేశ చరిత్రలో కనీవినీ ఎరుగని రీతిలో ఈ సంవత్సరం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాన్ని ఒక ఉద్యమం లాగా, ఒక ఉద్యమం అంటే ఏదైతే గోర్ బంజారాలు ఉన్నారో వాళ్ళకి విద్య, వైద్యము, సాంస్కృతిక, అదేవిధంగా ఆర్థిక విషయాల్లో జ్ఞానబోధ చేయనటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆశయాన్ని, ఏవైతే 22 ఆశయాలు ఉన్నాయో, 25 బోధనలు ఉన్నాయో, వాటిని ప్రచారం చేస్తూ, వాటిని ప్రజల్లో తీసుకెళ్తూ, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, ఎవరి యొక్క హక్కుల్ని వాళ్ళు సాధించుకునేలాగా ముందు జరుగుతున్నటువంటి ఈ మహాయాత్రలో పాల్పంచుకుంటున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గోర్ బంజారా నాయకులకి, మిత్రులకి, సోదరులకి, అక్కలకి, చెల్లెలకి ఈ సందర్భంగా ఇంత విజయవంతంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మొదటగా ఈ రాష్ట్రంలో ఉన్న గోర్ బంజారాలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు జరగబోయే కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన సమాజం ముందుండి నడవాలని, మనం యావత్తు భారతదేశంలో సమాజం యొక్క మద్దతులు పొంది మంచి ఉద్యోగం రావాలని చెప్పి కోరుకుంటూ, ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు కిషన్ నాయక్ గారికి, అదేవిధంగా వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. తెలంగాణ గోర్ బంజారా.
జై సేవాలాల్, జై మేరమ్యాడి, జై గోర్ బంజారా. Thank you.
Sevalal మహారాజ్ 286వ జయంతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్రమే కాదు, ఇవాళ భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా బంజారాలు ఎక్కడున్నా ప్రతి ఒక్కళ్ళు ఫిబ్రవరి 15వ తారీఖు నుండి ఈ నెల చివరి వరకు సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను గత పాలకులైతేనేమి, ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులైతేనేమి, గిరిజన బంజారాల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతులకు ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించడం, దీనికి కేసీఆర్ అంకురార్పణ చేయటం సేవాలాల్ సేనగా మేము హర్షిస్తా ఉన్నాం. ఇవాళ తండాలను గ్రామ పంచాయతీలు చేయడమే కాదు, ప్రతి గ్రామ పంచాయతీ ముందు ప్రతి ఇంటి దగ్గర సేవాలాల్ మహారాజ్ భోగ బండారోను ఆచార వ్యవహారాలతోని సాంప్రదాయ పద్ధతుల్లో సంస్కృతి విరాజిల్లేటటువంటి విధంగా బంజారాలు సగర్వంగా తలెత్తుకొని జై సేవాలాల్ అనేటటువంటి పద్ధతుల్లో నిర్వహించుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి గత పాలకులకు కృతజ్ఞతలు, ప్రస్తుత పాలకులకు ధన్యవాదాలు. ఇవాళ 2 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి సర్కారు సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలకు ఇచ్చింది. గత పాలకులు ఓ జీవోను తీసుకొని వచ్చి కోటి రూపాయలు శాంక్షన్ చేస్తే ఈ సంవత్సరం అది 2 కోట్లు అయింది. ఈ మధ్యకాలంలో మేము సేవాలాల్ సేనగా కలిసి వచ్చే గిరిజన సంఘాలని కలుపుకొని రేవంత్ రెడ్డి గారిని కలిసి సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో నిర్వహించుకోవాలి అని చెప్పనంటే ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, ఇవ్వండి, పెద్ద మనిషి చేసుకోండి అని చెప్పని కోరడం జరిగింది. వారు కోటిని 2 కోట్లు చేయగలిగినారు. మీ గత వచ్చేటటువంటి రోజుల్లోనైనా ఓ 10 కోట్ల రూపాయలకు తగ్గకుండా నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామ పంచాయతీ ముందు సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను నిర్వహించాలని, అట్లనే మేమెంతమందిమో మాకంత వాటా అనేటటువంటి పద్ధతుల్లో రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలని చెప్పని, ప్రతి గ్రామ పంచాయతీల్లో బంజారా బిడ్డలు ఒకరికొకరు వ్యతిరేకంగా పోటీగా నిలబడి లక్షలాది రూపాయల్ని ఆగం చేసుకునే దానికంటే బదులుగా సేవాలాల్ మహారాజ్ పేరుతోటి వాళ్ళు ఏకగ్రీవం అయ్యేటటువంటి పద్ధతుల్లో ఉండి సేవాలాల్ గ్రామ పంచాయతీ కార్యాలయం అని వాళ్ళ తండా పేరును పెట్టుకొని స్ఫూర్తినిచ్చేటటువంటి పద్ధతుల్లో బంజారాల ఐక్యత విరాజిల్లాలని చెప్పని ఈరోజు ఖమ్మం ఖానాపురం, ఖమ్మం జిల్లా నడిబొడ్డున ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. గతంలో 2017లో ఆనాటి గౌరవ ఖమ్మం శాసనసభ్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు ఈ స్థలాన్ని ప్రభుత్వం వారిచే మాకు మంజూరు చేయించినారు. సేవాలాల్ మహారాజ్ ఆలయం కట్టుకోవడానికి ఒక దారిని చూపించినారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నికల కోడ్ ఉండడం వలన రాజకీయాలకు అతీతంగా మేము ఇవాళ కలిసి వచ్చేటటువంటి శక్తులు, వ్యక్తులు, ప్రజా సంఘాలు, ప్రజాతంత్రవాదులతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. సోదర ప్రజా సంఘాల ఉద్యమకారులు, నాయకులు, బంజారా బిడ్డలందరూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని సేవాలాల్ మహారాజ్ 286వ శుభాకాంక్షల్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అందరూ బంజారా సోదరులకు పరస్పరం ఒకరినొకరు జై సేవాలాల్ అనేటటువంటి సోదరభావంతో విరాజిల్లేటటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బంజారా బిడ్డలకు, ఇతర మా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై జై సేవాలాల్.